సార్, రీసెంట్గా విజయవాడ ఎంపీ కేశినేని నాని వైసీపీలోకి వెళ్ళారు, ఆయనకి సీట్ కూడా ఇచ్చేసారు. సో అంటే ఆయన టీడీపీలో ఉన్నప్పుడు దాదాపుగా ఒక one and half year two years నుంచి తన రూడ్నెస్ అనేది చూపించారు. సరే, కాస్త కూస్త కొన్ని విషయాల్లో అధినేతని
రూడ్నెస్ చూపించడా లేకపోతే రూడ్గా ప్రవర్తించేలా అవతల చేశారా?
సరే, దాని దాని దగ్గర కూడా వస్తున్నా.
మీ దగ్గర టీలు అందించుకునే వాడికి చీపురు పెట్టి తుడుచుకున్న వాళ్ళని తీసుకొచ్చి మీ మీద జులుం చేస్తానంటే మీరు మీరు యాక్సెప్ట్ చేస్తారా?
నేను నేను దాన్ని యాక్సెప్ట్ చేయను.
మీరు చేస్తారా? మీరు వేస్తారు సార్.
నేను చేయను, నేను చేయను.
అలాగే కేసు నాని సార్ అదే బస్సులు తుడుచుకున్న వాళ్ళని, బస్సులు పద్దులు రాసుకున్న వాళ్ళని తీసుకొచ్చి నాకు వీళ్ళ మీద కేశినేని నాని మీద తోపు తురుమంటే ఏటికి ఎదురీది.
ఆహా, నేనేమంటానంటే ఆయన
రాష్ట్రం అంతా నెటనలో ఓడిపోతుంది దగ్గర ముగ్గురు గెలుచుకుని వచ్చారు, ఓ జయదేవ్ గారు, రామ్మోహన్ నాయుడు గారు అండ్ కేశినేని నాని గారు.
కేశినేని నాని.
వీళ్ళకన్నా తోపులు ఎవరు ఉంటారు సార్? ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను వీళ్ళ ముగ్గురు కన్నా తెలుగుదేశంలో నాకు తెలిసి మిగిలిన అందరూ దమిడికి పనికిరాని వాళ్ళే.
అదే అంటే నేనేమంటానంటే ఇక్కడ విజయవాడ సెగ్మెంట్లో ఒక్క గద్దె రామ్మోహన్ గెలిచినా సరే, విజయవాడ ఎంపీగా కేశినేని నాని గెలిచిన ఆయన అంత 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 ఆయనకి ఇది ఉంది అక్కడ విజయవాడలో. సో ఇలాంటి నేపథ్యంలో అంటే ఇంత గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సరే బుద్ధా వెంకన్న లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు సంబైకి సంబై వీళ్ళు ఇబ్బంది పెట్టారని చెప్పి ఆయన కొంచెం రూడ్గా ఉన్నారు. సరే, ఇక ఫైనల్గా పార్టీ మారారు, కొన్ని కండిషన్స్తో వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆయనకి సంబంధించిన వాళ్ళకి కొంతమంది టికెట్స్ ఇప్పించారు కూడా, ఇప్పిస్తున్నారు. ఒకటి తిరువూరు కానివ్వండి, లేకపోతే ఇంకా వెస్ట్ కానివ్వండి. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన ఇంత రూడ్నెస్తో వైసీపీలో సర్వైవ్ అవ్వగలరా లాంగ్ లైఫ్?
ఎందుకెవరు? ఇప్పుడు సింపుల్ అండి, ఎవడి పని ఆడు చేసుకునే దగ్గర వాళ్ళ ఇద్దరు నానిలకి, గతంలో కొడాలి నానికి ఇప్పుడు ఉన్న కేశినేని నానికి ఒక భావస్వారూప్యత ఉంది. ఎంతసేపు వాళ్ళు నియోజకవర్గంలో నియోజకవర్గం మీద పట్టు కోసం నియోజకవర్గంలో ఉన్న లోపాలని అధినాయకులతో సరిదిద్దుకునే కార్యక్రమం తెరలేపుతున్నారు. అధినాయకుడు అంటే ముఖ్యమంత్రి నాకు తెలిసి రాష్ట్రం. ప్రధానికి కేశినేని నాని మీద ఏడుపు దేనికి? వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో ప్రసాద్ గారితోనూ అక్కడ భాను గారు అనుకుంటాను వీళ్ళతో ఎలా అయిపోతున్నాడు అని చచ్చిపోతున్నారు వీళ్ళు. దానికి ఏకంగా తెలుగుదేశం మేయర్ స్థానాన్ని చేజేతుల ద్వారా ఓడగొట్టారు.
అవును.
అయినా సరే తెలుగుదేశంకి బుద్ధి జ్ఞానం లేదు. వీళ్ళు మొత్తం బుద్ధ వెంకని ఈ తపేల బ్యాచ్ అంతా కలిసి ఆ కేశినేని గారి కూతుర్ని మేయర్ కాకుండా చేయడంలో సిద్ధహస్తులయ్యారు. ఓవరాల్గా తెలుగుదేశం ఓడిపోయిందని చెప్పాలి, అవునంటారు కదంటారు.
అక్కడ అక్కడ
ఇక్కడ మీకు కొడాలి నాని కూడా ఏముంది, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నలభై ఏడు ఎకరాల్లో చెరువు తవ్వించి అక్కడ ఊరికి నీళ్లు ఇస్తాను నా దగ్గర ఒక ఎమ్మెల్యేగా ఆయన మెరడోన్ అయ్యాడు. అది వీళ్ళకి నచ్చక నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, మేమే తోపులు అంటే నియోజకవర్గానికి పనిచేయడానికి వెసులుబాటు ఇవ్వట్లేదు. మళ్ళీ వీళ్ళు ఎవరి మీద ఏడుస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి మీద, రాజశేఖర రెడ్డి మీద ఏడిపెట్టి వీళ్ళు మోనార్కులు, ఎవరు మాట అనరు, నిరంకుశ పాలన అని నిరంకుశత్వంగా వ్యవహరిస్తుంది వీళ్ళు. నియోజకవర్గంలో వాళ్ళ తరపున గెలిచిన వాళ్ళని కూడా స్వచ్ఛందంగా పనిచేయనివ్వట్లేదు. అంటే అమ్మ పెట్ట పెట్టదు అడుక్కు తిననివ్వదని. ఇలాంటి వాళ్ళు ఎంతసేపు ఉంటారు? ఒరిజినల్గా మనోభావాలకు గాయాలైనప్పుడు ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అదే జరుగుతుంది ఇవాళ. వాళ్ళు కేశినేని నానికి గతంలో కొడాలి నానికి జరిగింది సేమ్ టు సేమ్.
ఈయన సంయమనం పాటిస్తున్నాడు, ఆయన నోరు పారేసుకుంటాడు, అంతకన్నా పెద్ద తేడా ఏం లేదు. కానీ ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ప్రజల కోసం నిలబడే దగ్గర ఎవడైనా ఏదైనా కానీ నేను చూసుకుంటాను అన్న దగ్గరే ఉంటారు, అలాంటి భావజాలాలతో ఉంటారు. అది ఎదురు నానికి అదే వర్తిస్తుంది. ఇక్కడ తెలుగుదేశానికి వీళ్ళెవరో గెలిచేస్తారో వెళ్తా అయిపోతుంది అన్న భ్రమంలో వాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఏడు స్థానాలకి ఎంపీ అయినా ఏడు స్థానాల్లో ఆయన సంబంధించిన క్యాండిడేట్లు గెలిపించుకుంటే ఈయన ఈయన ఎంపీ స్థానం కూడా పరిమితం అవుతుంది, సురక్షితం అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
తెలుగుదేశం అంటే వాళ్ళు ఎలాగో ఓడగొట్టడానికి ప్రయత్నిస్తారు.
హ్మ్.
దాని బదులు ఆల్రెడీ ఆయనకు వచ్చిందే కష్టపడుతూ వెయ్యి ఓట్లు పైచీలకు మెజారిటీ.
అవును. లాస్ట్ టైమ్ మెజారిటీ వచ్చింది.
సో దాన్ని పరిరక్షించుకోవాలంటే ముందు డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవాలి కదా.
హ్మ్.
అంతేకాని భజన ఈ కొబ్బరికాయలు కొట్టేవాడు సైకిల్ బెల్ల ఎత్తుకెళ్ళిపోయిన వాళ్ళతో పని అయిపోతుందని భ్రమల్లో ఆయన ఉండడు కదా.
హ్మ్.
చిన్నపిల్లలు లోకేష్ కాక నమ్ముతాడు ఇలా ఈ సైకిల్ బెల్లను కొబ్బరి చెప్పల బ్యాచ్లని ఆయన ఎందుకు నమ్ముతాడు?
హ్మ్.
నా దగ్గర బస్తులు ఇచ్చేవాడో లేకపోతే కొబ్బరి బెల్లలో ఎత్తుకెళ్ళిపోయినాడో తెలియదు ఆయనకి.
లోకేష్ ఆ!
తెలిసి ఆయన ఆయన యాడ్స్టిక్ ఆయన తీసుకుని మెజర్ చేస్తున్నాడు, అందుకని ఇంకేముంది.
ఆ! కేశినేని నాని వేలోనే గల్లా జయదేవ్ కూడా ఉన్నారా? ఎందుకంటే ఆయన
నేను గల్లా జయదేవ్ ఎప్పుడో చెప్పాను సార్, ఆయన is not going to contest from Guntur అని.
హ్మ్.
అది అదే జరుగుతుంది కూడా.
హ్మ్.
ఇప్పుడే నేను సంవత్సరం క్రితం చెప్పాను.
సార్ ఇప్పుడు ఆహ్, ఒకటి ఈసారి విజయవాడ సెగ్మెంట్ చాలా కీలకం. ఎందుకంటే కే కేసి కేశినేని నాని ఎందుకంటే అ- అమరావతి ఎఫెక్టెడ్.
అన్నీ కీలకమే సార్. సార్ మీకు మాట చెప్పను, ఇరవై ఐదు మంది ఎంపీలు ఈ రోజు కూడా పదిహేను నుంచి పద్దెనిమిది మంది ఎంపీలు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు గెంతే బ్యాచ్లే.
హ్మ్. హ్మ్.
కానీ నిలకడగా ఒక నియోజకవర్గానికి ఓ పార్టీ ఒక ఎంపీ ప్రాతినిధ్యం వహించే ఒక అచ్చని పచ్చపూసలటువంటి వాడిని తయారు చేసుకోలేకపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎవడో డబ్బులోనోని ఒక కాలేజీలోని ఇండస్ట్రీలని ఏమన్నా పట్టుకుని వాళ్ళతో వెళ్తాను కాలక్షేపం కార్యక్రమాలే అన్ని పార్టీలు చేస్తున్నాయి. ఎవడో అతీతం కాదు దీనికి.
హ్మ్. ఎందుకంటే అ- అమరావతి ఎఫెక్టెడ్ ఏరియా విజయవాడ కాబట్టి.
ఏంది ఎఫెక్ట్?
అంటే ఆహ్, కమ్మ, సో ఆ కమ్మ ఓట్లు అనేది కొంచెం ఆ!
ఒక గతంలో అయితే కింద కమ్మవారు ఉండేవాడు, ఇప్పుడైతే మహానుభావుడు అంబేద్కర్ వచ్చాడు కదా, అంచేత అంత బ్యాలెన్స్ అయిపోయింది.
హ్మ్. అదే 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 అది వైసీపీ స్లోగన్. అది నేనేమంటానంటే హ్మ్.
వైసీపీ స్లోగన్ అంటే వాస్తవం కూడా కదా.
ఆ!
మీకు అలా ముసలోడు పచ్చళ్ళలో చూపించే బొమ్మలు అలవాటు అయిపోయాయి ఛానల్లో, అంతేకాని నిజంగా వాస్తవ రూపం ధరిస్తే తట్టుకోలేకపోతున్నట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. అయితే నేనే నేనేమంటానంటే నా క్వశ్చన్ ఏంటంటే కేశినేని నానిని ఢీ కొట్టాలంటే ఇప్పుడు టీడీపీ ఏదైతే ప్రకటించిందో బీసీ అభ్యర్థిని ఇస్తానని, పీవీపీ వస్తారంటారా మళ్ళీ టీడీపీలోకి?
అలా పట్టాభిని నమ్ముకుంటే పీవీపీని తీసుకొస్తాడు ఇటు. అవన్నీ సేకాలి బ్యాచ్లు అంటాను నేను.
అంటే ఆయనకి ఫినాన్షియల్ గా ఉంది ఓకే, కానీ కార్య కార్యకర్తలు బలం లేదు కదా.
ఎవరికి లేదు, అదే లేదు. అది తెలుసుకోకుండా ప్రతిసారి అయితే ఇటు అటు ఇటు అని రాళ్ళు వేసి కొడుతూనే ఉంటాడు. ఈసారి పట్టాభిని అడగమనంటే ఇట్లా తెలుగుదేశంలో ఖాయం చేస్తాడు.
ఇంకోటి ఇంకొక ట్రోల్ నడుస్తుంది సార్ ఇప్పుడు ఏంటంటే కేశినేనికి ఆపోజిట్ గా హరికృష్ణ కూతుర్ని కానీ లేకపోతే నందమూరి ఫ్యామిలీ నుంచి ఒకరిని కంటెస్ట్ చేద్దామని చెప్పి.
ఎవరు ఇక్కడ మన సౌభాగ్యవతి సుహాసినేనా ఇక్కడి నుంచి? నమస్కారం సార్, కేశినేని నన్ను ఇంట్లో తడిగొడ్డేసి పడుకోవచ్చు హ్యాపీగా.
సో అప్పుడు నందమూరి ఫ్యామిలీ ఏమన్నా ప్రచారం చేస్తే అక్కడ అక్కడ
ప్లీజ్ సార్, నారావారు నందమూరి వాళ్ళని ఎత్తిరెళ్ళించే కార్యక్రమానికి తెరలేపుతారని మీలాంటి వాళ్ళు అమాయకంగా నమ్మండి. ఆ పెట్రోల్ బంక్ కూడా శిష్యులు అనుకుంటారు మీరు, ఎక్కడ జరగదు అది.
ఛాన్స్ లేదంటారు అసలు?
వాళ్ళు ఒరిజినల్ ఏబిలిటీస్ ఉన్నవారు జూనియర్ ఎన్టీఆర్ తీసుకొచ్చి నిలబెడతామని చెప్పమని మాట్లాడదాం, అంతేకాని సుహాసిని తీసుకు ఊరుకోండి సార్ నవ్వుతారు.
ఒకవేళ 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 సుహా మీరు అన్నట్టుగానే ఇప్పుడు నేను అంటున్నాను కదా, సరే పోటీ ఏం జరగదన్నారు. ఒకవేళ సుహాసిని పెట్టి నందమూరి ఫ్యామిలీ కనుక వాళ్ళకి సపోర్ట్ చేసి ప్రచారం చేయగలిగితే అక్కడ వైసీపీకి టీడీపీకి గట్టి టఫ్ గట్టి టఫ్ ఉండబోద్దు అంటారా?
ఏ భాషలో? తెలుగులో కదా ప్రచారం జిల్లాలో నోరు తిరగదు, ఏ టఫ్ ఉండదు. నేను ఇంకా ఛాలెంజ్ చేసి కూడా చెప్తాను, గుడివాడ వెళ్ళి బాలకృష్ణ నిలబడమనండి, గెలిచి మాట్లాడమనండి. ఇంతకన్నా పెద్ద ఛాలెంజ్ చేస్తున్నాను నేను. వాళ్ళే బాలకృష్ణ గారు ఈసారి మూడోసారి గెలిస్తే మంత్రి అయిపోతాడని చెప్పి ఏకంగా హిందూపూర్ నుంచి ఎంపీ ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. మీరు ఇంకా ఇంకా అమాయకంగా నందమూరికి పెద్దపేట గురించి మాట్లాడుతున్నారు, నవ్విపోతున్నారు.
సార్ నెక్స్ట్ లోకేష్ మంగళగిరిలో గెలుస్తాడంటారా? ఎందుకంటే ఈసారి ఎమ్మెల్యే ఆర్కే సైడ్ అయిపోయాడు.
ఇవాళ బర్త్డే అనుకుంటాను, కనీసం కనబడితే గెలిచినంత పుణ్యం. ఏడ తిరుగుతుంటే తప్పించుకుని ఒకసారి వచ్చి కనబడమనండి.
బర్త్డే విషెస్ కూడా చెప్పరా మరి లోకేష్కి?
ఎందుకు చిన్నపిల్లలకి ఆశీర్వాదం ఇస్తుంది, అంతకన్నా ఇంకేట్లేదు.
గెలుస్తాడంటారా గెలవడంటారా మంగళగిరి నుంచి ఈసారి?
అక్కడ డెబ్బై పర్సెంట్ పైచీలకు ఒక సామాజిక వర్గం ఉందండి, బీసీ.
ఎందుకంటే అవును.
ఆ సామాజిక వర్గ రిప్రజెంటేటివ్ చిరంజీవి గారికి పది సంవత్సరాలు తెలుగుదేశం నిర్దాక్షిణ్యంగా న్యాయం చేసింది, కనీసం కన్సిడరేషన్స్ కూడా ఇవ్వకుండా. సో అలాంటి దగ్గర ఏమవుతుందంటే అతను దెబ్బతిని ఉన్నాడు, ఆ సామాజిక వర్గం అంతా ఏకతాటి మీదకి వస్తుంది. గతంలో కోడెల శివప్రసాద్ గారే ఇప్పుడు అమ్మ ఎమ్మెల్సీ గెలిచిన అనురాధమ్మకి టికెట్ ఏమని అడిగాడు లోకేష్కి బదులు, అది గ్యారంటీ ఓడిపోతాడని. బట్ వాళ్ళు మంచి ఎప్పుడు వినరు, మూర్ఖత్వానికి పోతే చాలా కష్టం. అది అక్కడ జరిగే సీన్ కాదు. చిరంజీవి గారికి ఇవాళ అక్కడ రెడ్ కార్పెట్ డిసైడెడ్. సామాజిక వర్గ ఈక్వేషన్స్ are totally different అండి. అక్కడ తెలుగుదేశం అంత ఎప్పుడు ఒకే ఒకసారి గెలిచిన చరిత్రలో అంత ఈజీ కాదు. It's not a cake walk at all.
కానీ ఎంతో కొంత నియోజకవర్గంలో తిరిగాడు, కాస్త ఛాన్స్ లేదంటారా అసలు?
ఎలా ఉంటుంది సార్? స్థానికత చాలా ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే సామాజిక వర్గాలు, ముఖ్యంగా చిరంజీవి కూడా అక్కడ స్థానికంగా చాలా రోజులు బట్టి దెబ్బతిని ఉన్నాడు.
ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే వెతుక్కోవాలన్నట్టుగా మళ్ళీ ఇప్పుడు అక్కడే మంగళగిరి.
ఆయన ఎప్పుడు ఈయనకన్నా ముందు నుంచి అక్కడ పో పోగొట్టుకుని బొంగరాలు వేసుకుని తిరుగుతుంటాను చిరంజీవి. ఇద్దరు ఒకటే పోగొట్టుకున్నారు, ఇద్దరికి కావాల్సింది ఒకటే అన్నప్పుడు ముందు నుంచి ప్రయత్నిస్తున్న చిరంజీవికి దొరికే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి కదా.